V6 news ఛానల్లో తీన్మార్ సావిత్రిగా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన anchor శివజ్యోతి తెలంగాణ యాస, సాంప్రదాయ కట్టుబొట్టుతో అందరినీ మెప్పించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ గుర్తింపుతో బిగ్ బాస్ షోలో కూడా పాల్గొంది. ఈ షో ద్వారా ఇంకా మరింతగా ప్రేక్షకులకు చేరువై మంచి పాపులారిటీ తెచ్చుకుంది. శివజ్యోతి మాట తీరు, ఎమోషనల్ మూమెంట్స్ ఆడియన్స్ కు బాగా దగ్గరయ్యేలా చేశాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ గంగూలీని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరి వివాహమై 10 సంవత్సరాలు అవుతున్నా వీరికి పిల్లలు లేరు. దాదాపు 10 ఏళ్ల తర్వాత అంటే ఈ ఫిబ్రవరి 12న శివజ్యోతి పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని స్వయంగా ఆమె సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ ద్వారా వెల్లడించింది. హ్యాపీ బర్త్డే చిన్ని. నా 33వ పుట్టినరోజుకు జీవితంలోనే బెస్ట్ గిఫ్ట్ వచ్చింది. ఫిబ్రవరి 12న మా బిడ్డ పుట్టింది. రెండు హృదయాల నుంచి ఇప్పుడు మేము ముగ్గురం అయ్యాం అంటూ చాలా ఎమోషనల్ అవుతూ పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవడంతో అటు స్నేహితులు, ఇటు అభిమానులు మరియు ఇండస్ట్రీ, టీవీ ఇండస్ట్రీ వారందరూ కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.